హలో అండి, welcome to the channel. మీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి పెట్టు మమ్మీ, ఏదో ఒకటి పెట్టు మమ్మీ అని విసిగిస్తూ ఉంటారు కదా. ఒక్కసారి ఈ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఒక్కసారి ఇలా pancakes చేసి చూడండి. మీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఈ pancakes చేసిన ప్రతిసారి మా పాపకి ఒకటి పెడితే నేను రెండు తింటానన్నమాట. సో మా పాపకు తెలియకుండా నేనే చాలా వరకు లాగించేస్తాను, అంత బాగుంటాయి ఈ pancakes అనేవి. సో ఈ కంప్లీట్ ప్రాసెస్ అనేది నేను మీకు చెప్తాను, ఒకసారి మీరు మీ ఇంట్లో ట్రై చేయండి మీ పిల్లల కోసం. ఒక గిన్నెలో ఒక బనానాని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. సో ఇలా మెదుపుకున్న తర్వాత దానిలో ఒక ఎగ్ని కొట్టివేయాలన్నమాట. వేసిన తర్వాత ఈ రెండు ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. ఫోర్క్ are మీ దగ్గర విస్కర్ ఉంటే రెండింటితో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో గోధుమ పిండి యాడ్ చేస్తున్నానండి. గోధుమ పిండి ఈ రెండు టెక్స్చర్ మనకి దోశలు వేస్తాం కదా, ఆ దోశల టెక్స్చర్ వచ్చేంత వరకు కూడా మనం గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. నాకైతే వన్ ఫోర్త్ కప్ అయితే గోధుమ పిండి పడి పడిందండి. గోధుమ పిండి వద్దు అనుకుంటే మైదా పిండి కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ మైదా పిండి హెల్తీ కాదు కాబట్టి మనం పిల్లల కోసం వేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి వేసానండి. మీరు దీంట్లో రాగి పిండి కూడా యూజ్ చే యూజ్ చేసుకోవచ్చు అనమాట. కలిపిన తర్వాత దీనిలో కొంచెం ఇలాచీ వేసుకోవాలి. అండ్ ఇంకా షుగర్ కావాలి అంటే షుగర్ పౌడర్ వేసుకోవచ్చు. నేను కొంచెం వేసాను, అవసరం లేదు అనుకుంటే బనానా స్వీట్నెస్ సరిపోతుందండి. అండ్ తర్వాత లాస్ట్లో ఒక పించ్ అనమాట. ఒక పించ్ అంటే పించ్ మనము సోడా వేసుకోవాలన్నమాట. సోడా వేసుకుని కలుపుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని దానిపైన గీ వేస్తే ఇంకా బాగుంటుంది. నా దగ్గర గీ అవైలబుల్ లేదు, సో నార్మల్ ఆయిలే వేసాను అనమాట. వేసుకుని చిన్న చిన్న pancakes కింద వేసుకోవాలన్నమాట. సో చాలా బాగుంటాయండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా పిల్లలు ఇష్టపడే సైజులో ఏ షేప్ అంటే ఆ షేప్లో వేసుకుని pancakes ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇలాగే తినేయవచ్చు, లేదు అనుకుంటే ఇంకా అట్రాక్టివ్గా పిల్లలకి కనపడాలి అని అంటే చాక్లెట్ సిరప్ అనమాట. ఈ చాక్లెట్ సిరప్ ఎలా చేశాను అనేది నేను ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేశాను అండి, సో మీరు వెళ్ళి చూడండి. అండ్ ఈ దీనిపైన చాక్లెట్ సిరప్ వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. చూసారు కదా, నేను ఇంకా ప్లేట్లో ఎవరికి వాళ్ళకి పెట్టక ముందే ఈ ప్లేట్లోనే తినేస్తున్నారు. సో అంత బాగుంటాయి అన్నమాట pancakes. సో ఈసారి మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వచ్చే లోపే మీరు ప్యాన్ కేక్స్ని ప్రిపేర్ చేసి పెట్టండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like the video and subscribe the channel. Thank you so much for watching the video. Thanks for the support.